ఎస్, నమస్తే అండి. Welcome to Suresh Hindi Academy. మరి గత 2 రోజుల నుండి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2025 DSC రాసినటువంటి అభ్యర్థులు, అభ్యర్థుల యొక్క కుటుంబ సభ్యులు, వారి యొక్క బంధువులు మరియు స్నేహితులు, శత్రువులు, ఆత్మీయులు అందరూ కూడా ఈ మెరిట్ లిస్టు కోసమే ఉత్కంఠభరితంగా ఎదురు చూస్తూ ఉన్నారండి. మిత్రులు, బంధువులు, కుటుంబ సభ్యులు అయితే మంచి జరగాలని, శత్రువులు అయితే కనుక వీనికి జాబ్ రాకూడదని చెప్పేసి కూడా ఎదురు చూసేటటువంటి వాళ్ళు ఉన్నారు. సో మరి ఏదేమైనా ఈ ఉత్కంఠతకు ఈ యొక్క ఇంకొక 2-3 గంటల్లో తెరపడబోతోంది. ఈ రోజు రాత్రి 10:30 11 గంటల కల్లా ఈ మెరిట్ లిస్ట్ వచ్చేస్తుంది. ముఖ్యంగా స్పోర్ట్స్ కోటాలో 2013 టెట్కి సంబంధించినటువంటి స్కోర్స్ విషయంలో కొంత ఈ ఇన్బ్యాలెన్స్ అనేటటువంటిది కనిపిస్తూ ఉండడంతో వాటిని సవరిస్తూ ఉన్నారు. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మార్కులను ఎంటర్ చేస్తూ ఉన్నారు. ఎటువంటి తప్పిదాలకు, ఎటువంటి అవకతవకలకు ఆస్కారం లేకోకుండా సెట్ చేస్తూ ఉండడం కారణంగా ఈ లేట్ జరుగుతూ ఉంది. కాబట్టి మనం ఇంకా కొన్ని గంటలు ఎదురు చూడాల్సినటువంటి సమయం అయితే ఉంది. మరి ఈ లోపల మన హిందీ అభ్యర్థులకు సంబంధించి సర్టిఫికెట్ల విషయంలో వారు ఏ కోర్సులు చేశారో, ఏం చేశారో, ఏ సర్టిఫికెట్ కలిగి ఉన్నారో వారికే అర్థం కావడం లేదు. చాలామంది నాకు సర్టిఫికెట్లు పెట్టేసి ఇది చెల్లుతుందా, ఇది చెల్లుతుందా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. వారందరికీ ఒక క్లారిటీ ఇవ్వడం కోసం సర్టిఫికెట్లను ఇటు సైడ్ డిస్ప్లే చేసి మీకు చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తే మరింత క్లారిటీ వస్తుంది. కాబట్టి ఆ ప్రయత్నం చేయబోతూ ఉన్నాను. మరి టైం వేస్ట్ చేయకోకుండా మరి ఈ యొక్క ప్రయత్నాన్ని ముందుకు తీసుకెళ్తాను. మొదటగా అడిగేటటువంటి సర్టిఫికెట్ 10th class అండి, SSC. మరి SSC 2 రకాల సర్టిఫికెట్లు విడుదల చేయడం జరుగుతుంది. మరి రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళినటువంటి వాళ్ళకైతే సర్టిఫికెట్ పైన రెగ్యులర్ REGULAR అనే పేరుతో ఉంటుంది, లేదా రెగ్యులర్ అనే పదమే వాడకపోయి ఉండొచ్చు. వీరంతా కూడా రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళి చదివిన వాళ్ళు. వీరికైతే ఖచ్చితంగా 4th class నుండి 10th class వరకు స్టడీ సర్టిఫికెట్లు అడుగుతారు. కంపల్సరీ మీ దగ్గర ఉండాలి. మీ లోకల్ జిల్లాను నిర్ధారించేది ఈ స్టడీ సర్టిఫికెట్లే, 10th class mark list కాదు. ఓకేనండి. సో కాబట్టి ఇక రెండవది, మరి ఈ 10th class certificate పైన ప్రైవేట్ అని ఉందనుకోండి, మరి అటువంటి సందర్భంలో రెసిడెంట్ సర్టిఫికెట్లు అడుగుతారు. ఒకవేళ మా దగ్గర స్టడీ సర్టిఫికెట్లు ఉన్నాయి సార్ అంటే అవైనా చూపించవచ్చు. అవి లేని సందర్భంలో రెసిడెంట్ సర్టిఫికెట్లు చూపించాలి. మరి ఈ రెసిడెంట్ సర్టిఫికెట్ MRO office నుండి పొందవలసి ఉంటుంది. ఓకేనా? సో 10th class గోలా అయిపోయింది. 10th class certificate, దాని స్టడీ సర్టిఫికెట్లు లేదా దానికి సంబంధించినటువంటి రెసిడెంట్ సర్టిఫికెట్లు. సో అంటే 4వ తరగతి నుండి 7వ తరగతి వరకు కలిగిన స్టడీ లేదా రెసిడెంట్ సర్టిఫికెట్లు అందజేయాలి. నెక్స్ట్ ఇంటర్మీడియట్ అండి. ఇంటర్మీడియట్ మన హిందీ వాళ్ళకి కంపల్సరీ కాదు.
ఉంటే మంచిదే, లేకున్నా కూడా ప్రాబ్లం ఏమీ లేదు. ఓకేనా? ఇంటర్మీడియట్ లేదని జాబ్ రిజెక్ట్ చేసే అవకాశమే లేదు. గత ఇప్పటి వరకు జరిగిన ఏ డిఎస్సిలో అలాగ జరగలేదు. అంతెందుకు, నాకు కూడా అలాగే, నాకు జాబ్ వచ్చే టైంకి ఇంటర్మీడియట్ లేదు, తర్వాత చేసుకున్నానండి. ఓకేనా? ఇక తర్వాత ఇక మూడవది డిగ్రీ. మరి ఈ డిగ్రీ విషయంలో మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి హిందీ అభ్యర్థులు మూడు రకాల సర్టిఫికెట్లు కలిగి ఉన్నారు. ఒకటి, హిందీ ప్రచార్ సభ హైదరాబాద్ ద్వారా కండక్ట్ చేసేటటువంటి విద్వాన్ సర్టిఫికెట్. రెండవది, హిందీ సాహిత్య సమ్మేళన్ ఇలాహాబాద్ అనే సంస్థ ద్వారా కండక్ట్ చేసే మధ్యమ విశారద్ అనే సర్టిఫికెట్. మూడవది, దక్షిణ భారత హిందీ ప్రచార్ సభ అనే సంస్థ ద్వారా, ఇది చెన్నైలో ఉంటుందండి, దక్షిణ భారత హిందీ ప్రచార్ సభ మద్రాస్ సంస్థ ద్వారా కండక్ట్ చేయబడేటటువంటి ప్రవీణ, పూర్తి పేరు రాష్ట్ర భాష ప్రవీణ్ అండి ఆ సర్టిఫికెట్ పేరు. సో ఈ మూడు సర్టిఫికెట్లు చలామణిలో ఉన్నాయి, విద్వాన్, మధ్యమ విశారద, ప్రవీణ అనే పేరుతో. మరి ఈ మూడు సర్టిఫికెట్లకి ఏమేం అందుబాటులో ఉంచుకోవాలి ఒక్కొక్కటిగా చూద్దాం. మొదటిగా, ఈ మూడు సంస్థలు మన దక్షిణ భారతదేశంలో హిందీని ప్రచారం ప్రసారం చేయడం కోసం ఒకప్పుడు మనకు సహాయం చేసినటువంటి సంస్థలండి. మరి ఇప్పుడు చూద్దాం. మొదటిగా హిందీ ప్రచార సభ హైదరాబాద్, వీరు కండక్ట్ చేసే డిగ్రీ ఎగ్జామ్ని విద్వాన్ అని అంటారండి. ఏమంటామండి? విద్వాన్ అనేటటువంటి పేరుతో పిలుస్తారు. మరి ఈ విద్వాన్లో రెండు ఉంటాయండి, విద్వాన్ ప్రథమ ఖండ్, విద్వాన్ ద్వితీయ ఖండ్. ప్రథమ ఖండ్ మార్క్ లిస్ట్ మీ పేరు తండ్రి పేరుతో మార్క్ లిస్ట్ ఈ విధంగా ఉంటుంది. ద్వితీయ ఖండ్ కూడా చూడండి, ద్వితీయ ఖండ్ అనే పేరుతో నా వెనకల స్క్రోల్ అవుతూ ఉంటుంది, మీ పేరు తండ్రి పేరుతో ఈ విధంగా ఉంటుంది. మరి ఓన్లీ రెండు మార్క్ లిస్టులు ఉంటే సరిపోదు, ఓకేనా? దీనితో పాటు ఈ రెండు సర్టిఫికెట్లను ధృవపరిచే బలపరిచే దీనికి సంబంధించినటువంటి ఓడి ఒరిజినల్ డాక్యుమెంట్ లేదా ఒరిజినల్ డిగ్రీ లేదా దీన్నే కాన్వకేషన్ అని పిలుస్తారండి. విద్వాన్ ఉపాధి పత్ర అనే పేరుతో అందజేస్తారు. ఇది ఉంటేనే ఆ రెండు సర్టిఫికెట్లు చెల్లుతాయి, మీకు జాబ్ వస్తుంది. ఇది లేకపోతే ఆ రెండు సర్టిఫికెట్లు నాలుగు గీసుకోవడానికి కూడా పనికిరావు. విద్వాన్ ఉపాధి పత్ర అండి. సో మరి మీ దగ్గర లేదు ప్రస్తుతానికి, పర్మిషన్ అడిగేసి తర్వాత అయినా సరే తీసుకొని వచ్చి వాళ్ళకి అందజేయచ్చు. కానీ కంపల్సరీగా ఏదో ఒక సందర్భంలో అందజేయాల్సిందేనండి. ఓకేనా? ఇక తర్వాత ఇది కంపల్సరీ విద్వాన్ ఉపాధి పత్ర అండి. సో ఇంతటితో విద్వాన్ అయిపోయింది. ఇక నెక్స్ట్ రెండవది మధ్యమ విశారద. హిందీ సాహిత్య సమ్మేళన్ ఇలాహాబాద్ ద్వారా మధ్యమ విశారద్ అనే పేరుతో డిగ్రీ ఎగ్జామ్ కండక్ట్ చేయబడుతుంది. ఇందులో ప్రథమ ఖండ్, ద్వితీయ ఖండ్ అని, పూర్వార్ధ ఉత్తరార్ధ అని ఏమీ ఉండవండి. ఒకేసారి ఒకే ఎగ్జామ్ జరుపుతారు. 4 పేపర్లు ఉంటాయండి. 4 పేపర్లు ఒకేసారి కంప్లీట్ అయిపోతుంది. ఇక దీనికి సంబంధించి కూడా ఈ ఓడి లేదా కాన్వకేషన్ అందజేస్తారు. ఆ మార్క్ లిస్ట్, దాని కాన్వకేషన్. ఓకేనండి. సో ఈ రెండు మీ దగ్గర ఉంచుకోవాలి, ఎవరైతే మధ్యమ విశారద కలిగి ఉంటారో వారి దగ్గర.
ఇక తర్వాత మరి దక్షిణ భారత హిందీ ప్రచార సభ వీరి ద్వారా కండక్ట్ చేసేటటువంటి ఎగ్జామ్ పేరు ఏదంటే ప్రవీణ. పూర్తి పేరు రాష్ట్ర భాషా ప్రవీణ్ అండి, రాష్ట్ర భాషా ప్రవీణ్. మరి ఇది కూడా 2 ఎగ్జామ్లు జరుపుతారు, పూర్వార్ధ, ఉత్తరార్ధ అనే పేరుతో. చూడండి, పూర్వార్ధ సర్టిఫికెట్ ఈ విధంగా ఉంటుంది. చివరిలో ఒక బాక్స్లో మీకు వచ్చినటువంటి మార్కులు ఉంటాయండి. ఇక ఉత్తరార్ధ సర్టిఫికెట్ ఈ విధంగా ఉత్తరార్ధ పరీక్ష అనే పేరుతో ఉంటుంది. ఈ కంప్లీట్ డాక్యుమెంట్ అంతా కూడా మన మార్క్స్ని ఎంటర్ చేసేసి ఉంటారు. మరి ఓన్లీ ఈ 2 సర్టిఫికెట్లు ఉంటే సరిపోదు, దీనితో పాటు ఈ రెండింటిని ధృవపరిచేటటువంటి దీని యొక్క ఓడి లేదా కాన్వకేషన్ కూడా అడుగుతారు. ఈ కాన్వకేషన్లో అయితే ఒక సైడ్న కుడివైపున పైన ఫోటో కూడా వస్తుందండి. అయితే పాత సర్టిఫికెట్లలో ఫోటో ఉండదు, ఇటీవల రీసెంట్గా ఉన్నటువంటి వాటిలలో అయితే ఫోటో ఉంటుంది. ఓకేనా, ఫోటో ఉంటుందండి. ఇక తర్వాత మీ పేరు, తండ్రి పేరు ఉంటుంది. ఇది ఓడి, రాష్ట్ర భాషా ప్రవీణ్కి సంబంధించిన ఓడి లేదా కాన్వకేషన్. మరి దీనికి ముందు మనం అప్లై చేసుకుంటే ప్రొవిజనల్ అనేటటువంటి పేరుతో అస్థాయి ప్రమాణపత్రం కూడా ఇస్తారండి. అదైతే కంపల్సరీ ఏమీ కాదు, అస్థాయి ప్రమాణపత్ర కంపల్సరీ ఏమీ కాదు, స్థాయి ప్రమాణపత్రే కావాలి. పర్మనెంట్ డిగ్రీ లేదా ఓడి లేదా కాన్వకేషనే కావాలి. దీన్నే కాన్వకేషన్ అంటారు, దీన్నే ఓడి అంటారు, దీన్నే స్థాయి ప్రమాణ పత్రం అంటారండి. ఇంతటితో ఈ యొక్క డిగ్రీల గోల కంప్లీట్ అయిపోయింది. ఓకేనా. హిందీ ప్రచార సభ హైదరాబాద్ ద్వారా కండక్ట్ చేసే విద్వానికి 2 మార్క్ లిస్టులు, ఒక ఓడి. అదేవిధంగా మరి హిందీ సాహిత్య సమ్మేళన్ ఇలాహాబాద్ ద్వారా కండక్ట్ చేసేటటువంటి ఎగ్జామ్కి సంబంధించి ఒక మార్క్ లిస్టు, ఒక ఓడి వస్తుంది. ఇక దక్షిణ భారత హిందీ ప్రచార సభ మద్రాస్ ద్వారా కండక్ట్ చేసే ప్రవీణ ఎగ్జామ్కి 2 మార్క్ లిస్టు, ఒక ఓడి వస్తుంది. ఓకేనా. ఇక నెక్స్ట్ టీచర్ ట్రైనింగ్ విషయానికి వచ్చేద్దాం. మరి ఈ 3 సంస్థలు కూడా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మరియు దక్షిణ భారత హిందీ ప్రచార సభ మరియు హిందీ ప్రచార సభ హైదరాబాద్ వాళ్ళు, ఈ 3 సంస్థలు కూడా ఆంధ్రప్రదేశ్లో ఒకప్పటి నుండి 2020 వరకు సో మరి హిందీని ప్రచారం ప్రసారం చేయడం కోసం మరి ఒక సింగిల్ మెథడాలజీ కోర్సులతో, అంటే ఒక్క మెథడాలజీ మాత్రమే, అది హిందీ మెథడాలజీతో మాత్రమే సింగిల్ మెథడాలజీ కోర్సుతో మరి టీచర్ ట్రైనింగ్లను కండక్ట్ చేసేవాళ్ళు. వాటినే పండిట్ ట్రైనింగ్ కాలేజీలు అంటారు, ప్రచారక్ ట్రైనింగ్ కాలేజీలు అంటారు, శిక్షక ప్రశిక్షక ట్రైనింగ్ కాలేజీలు అంటారు. ఓకేనా. మరి పండిట్ ట్రైనింగ్ కాలేజీలు అనేటటువంటివి ఇదిగో ఇటువంటి పత్రాన్ని వెనకాల ఉంది కదండి, ఇటువంటి పత్రాన్ని విడుదల చేస్తాయి, అందజేస్తాయి. దీన్ని లాంగ్వేజ్ పండిట్ ట్రైనింగ్ సర్టిఫికేట్ అంటారు. ఇది పూర్తిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆధ్వర్యంలోనే ఈ యొక్క సర్టిఫికేట్ విడుదల చేయబడుతుంది, ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు. దీని పూర్తి బాధ్యత అంతా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానిది. ఈ సర్టిఫికేట్ పైన ఫోటో కూడా వస్తుందండి. ఈ ఫోటో ఉంది కాబట్టి దీనికి ఎటువంటి ఓడీ కానీ, కాన్వకేషన్ కానీ, స్థాయి ప్రమాణపత్రి కానీ, అస్థాయి ప్రమాణపత్రి కానీ రాదు. ఓన్లీ ఇది ఒక్కటి మాత్రమే విడుదల చేస్తారు. ఇది ఉంటే పండిట్ ట్రైనింగ్ కంప్లీట్ అయినట్లే, మీకు ఎటువంటి సమస్య ఉత్పన్నం అవ్వదు ఈ పండిట్ ట్రైనింగ్ విషయంలో. దీని పేరు అయితే పైన హైదరాబాద్ అనే ఉంటుందండి.
సో ఇది ఒకప్పుడు మనం ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఈ సర్టిఫికెట్లు విడుదల చేసేవాళ్ళు కాబట్టి హైదరాబాద్ అనే ఉంటుంది. మరి విడిపోయిన తర్వాత అమరావతి అని కొన్ని సర్టిఫికెట్లలో కనిపిస్తూ ఉంది. సో కానీ మ్యాక్సిమం మనకి హైదరాబాద్ అనే కనిపిస్తుంది, ప్రాబ్లం ఏమీ లేదు. ఇక్కడ ఫోటో మాత్రం కంపల్సరీగా ఉంటుంది, దీనికి ఎటువంటి ఓడి రాదు, మీరు నిరభ్యంతరంగా ఉండవచ్చు. ఇక తర్వాత నెక్స్ట్ దక్షిణ భారత హిందీ ప్రచార సభ మద్రాస్ అండి. మరి వీరు కండక్ట్ చేసేటటువంటి టీచర్ ట్రైనింగ్ కోర్సుని ఏమంటారంటే హిందీ ప్రచారక ప్రశిక్షణ అంటారు. నా వెనకాల కనిపిస్తుంది చూడండి, హిందీ ప్రచారక ప్రశిక్షణ అంటారు. ఓకేనా? మరి దీనికి సంబంధించి కూడా ఇది మార్క్ లిస్ట్ అండి. ఈ మార్క్ లిస్ట్లో ఈ విధంగా మన స్కోర్ అంతా కూడా ఫిలాసఫీలో ఎన్ని, సైకాలజీలో, మెథడాలజీలో, సో మన కెపాసిటీ బిల్డింగ్లో ఏమేమి వచ్చాయనేది అంతా కూడా ఇందులో ఉంటుంది. దీని తర్వాత కొంతకాలానికి ప్రొవిజనల్ అనే పేరుతో తాత్కాలిక ప్రమాణ పత్రం విడుదల చేస్తారు. ఇది కంపల్సరీ ఏమీ కాదు, మనం అప్లై చేసుకుంటే ఇస్తారే కానీ ఇది కంపల్సరీ ఏమీ కాదు. ఎక్కడైనా ప్రొవిజనల్ కంపల్సరీ ఏం కాదండి. ప్రొవిజనల్ అంటే ఏదైనా ఓడి సమర్పించక ముందు పని జరగడం కోసం కొంతకాలం పాటు, ఒక 6 నెలల పాటు పని చేయడం కోసం ఈ ప్రొవిజనల్ విడుదల చేస్తారు. కాన్వకేషన్కి చాలా లేట్ అయ్యే సందర్భాల్లో ఈ ప్రొవిజనల్ అనేటటువంటిది విడుదల చేస్తారు. ఇది తీసుకుంటే తీసుకోవచ్చు, లేదంటే కంపల్సరీ ఏం కాదండి. ఓకేనా? ఇక దీని తర్వాత నెక్స్ట్ ఇది కంపల్సరీ. ఇక హిందీ ప్రచారక ప్రశిక్షక్కి సంబంధించిన ఓడి లేదా కాన్వకేషన్ అంటారండి. ఇది కంపల్సరీ ఉండాలి. ఆ పైన పేర్కొన్న మార్క్ లిస్టుతో పాటు ఇది ఉండాలండి. దీనిపైన కూడా ఒక సైడ్న ఫోటో ఉంటుంది. ఓకేనండి, ఫోటోతో ఉన్నటువంటి హిందీ ప్రచారక ప్రశిక్షణ్ ఇది కూడా ఉండాలి. ఇంతటితో దక్షిణ భారత హిందీ ప్రచార సభ ద్వారా కండక్ట్ చేసే టీచర్ ట్రైనింగ్ కోర్స్ హిందీ ప్రచారక ప్రశిక్షణకి సంబంధించిన 2 సర్టిఫికెట్లు కంపల్సరీగా ఉండాలి, మార్క్ లిస్ట్, ఈఓడి. ఓకేనండి, ప్రొవిజనల్ కంపల్సరీ ఏం కాదు. తర్వాత ఇక హిందీ ప్రచార సభ హైదరాబాద్ వాళ్ళు కండక్ట్ చేసే టీచర్ ట్రైనింగ్ కోర్సుని ఏమంటామంటే హిందీ శిక్షక ప్రశిక్షణ అంటారు. ఇందాక దక్షిణ భారత హిందీ ప్రచార సభ మద్రాసు వాళ్ళ దాన్ని ఏమంటామంటే హిందీ ప్రచారక ప్రశిక్షణ అంటాము. ఇక్కడ మన హైదరాబాద్ వాళ్ళది ఏమంటామంటే హిందీ శిక్షక ప్రశిక్షణ అంటాం, అంతే తేడా. ఓకేనా? మరి దీనికి కూడా ఒక మార్క్ లిస్ట్ ఉంటుంది. మార్క్ లిస్టుతో పాటు, ఓకేనండి, మార్క్ లిస్ట్తో పాటు శిక్షక ఉపాధి పత్రం అనేటటువంటి పేరుతో ఓడి లేదా కాన్వకేషన్ కూడా అందజేస్తారండి. ఓకేనా? సో మరి ఓన్లీ పండిట్ ట్రైనింగ్కి మాత్రమే ఎటువంటి కాన్వకేషన్ కానీ ఓడి కానీ రాదండి. మరి ఈ శిక్షక ఉపాధి, శిక్షక ప్రశిక్షణకైనా ప్రచారక ప్రశిక్షణకైనా ఉపాధి పత్ర కాన్వకేషన్ పత్రాలు ఉంటాయి, అవి కంపల్సరీగా మీ దగ్గర ఉండాల్సిందే. ఓకేనండి. సో ఇంతటితో హిందీ సర్టిఫికెట్లకు సంబంధించినటువంటి మరి వివరాలన్నీ అందజేశాను. ఇక చివరిగా కొంతమంది అభ్యర్థులు ఆంధ్రప్రదేశ్లో చాలా జెన్యున్గా పద్ధతిగా మరి వాళ్ళు బీఈడి ట్రైనింగ్ చేసి ఉంటారండి, హిందీ బీఈడి చేసి ఉంటారు. సార్ ఈ యొక్క హిందీ శిక్షక ప్రశిక్షణకి, ప్రచారక ప్రశిక్షణకి, పండిట్ ట్రైనింగ్కి, బీఈడికి ఏంటి తేడా అంటే ఈ మూడింటిలో కూడా కేవలం సింగిల్ మెథడాలజీ ఉంటుంది. హిందీ మాత్రమే మెథడాలజీగా మనం చదువుకుంటాం. కానీ బీఈడి చేసేటప్పుడు హిందీతో పాటు అటు సోషల్ కానీ, మ్యాథ్స్ కానీ, బయాలజీ కానీ, ఇంకొకటి ఇంగ్లీష్ కానీ, ఇంకొకటి కూడా చేయొచ్చు. సో అట్లా రెండు మెథడాలజీలను మనం చదువుతాం. ఓకేనండి. అది బీఈడికి మరి మిగతా మూడు కోర్సులకి మధ్య గల తేడా. ఇంకా కొంతమంది దక్షిణ భారత హిందీ ప్రచార సభలోనే డైరెక్ట్గా బీఈడి చేస్తారు. అక్కడ కూడా రెండు మెథడాలజీ చేసుకొని ఉంటారు. రెండు మెథడాలజీ వాళ్ళు నవోదయకి మరియు కేంద్రీయ విద్యాలయాలకి కూడా అర్హత కలిగి ఉంటారు బీఈడి ట్రైనింగ్ చేసిన వాళ్ళు. మనం మాత్రం పండిట్ వాళ్ళు, శిక్షక ప్రచారక వాళ్ళు ఓన్లీ మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్న టీచర్ ట్రైనింగ్లకి మాత్రమే పనికొస్తాం. నవోదయ మరియు ఈ యొక్క కేంద్రీయ విద్యాలయాలకి మనం పనికిరామండి. ఓకేనా? ఇక తర్వాత మనం తీసుకున్నట్లయితే ఇక వీటికి సంబంధించిన బీఈడి వాళ్ళకి కూడా ఒక మార్క్ లిస్ట్ ఉంటుంది, దానికి సంబంధించిన కాన్వకేషన్ కూడా వస్తుంది. సో ఇంతటితో మరి నాకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా అందజేశాను. ఇంకా కొంతమంది ఆగ్రా, సో మరి హిందీ కేంద్రీయ హిందీ సంస్థాన్ ఆగ్రాలో కూడా పారంగత్ కానీ మరియు ఏదైనా పారంగత్ కానీ ప్రచారక్ కానీ చేసి ఉంటారు. అక్కడ పారంగత్ సంథింగ్ ఈ పేరుతో ఉంటుందండి. సో మరి వాటికి సంబంధించినటువంటి శిక్షక ప్రవీణ్ లేదా శిక్షక పారంగత్ అనే పేరుతో సర్టిఫికెట్లు ఉంటాయి. వాటికి సంబంధించిన మార్క్ లిస్టు మరియు దానికి సంబంధించిన ఓడీలు కూడా మీ దగ్గర జాగ్రత్తగా పెట్టుకోవాలి, ఆగ్రాలో కానీ అలాగ చేసినటువంటి వాళ్ళు. ఓకేనండి. సో ఇక ఈ సర్టిఫికెట్లకు సంబంధించి మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అందజేశాను అని నేను అనుకుంటూ ఉన్నాను. మరి ఇక ఇంకా నెక్స్ట్ ఇంకా మరి ఈ యొక్క సర్టిఫికెట్లకు సంబంధించి మీకు ఒక క్లారిటీ వచ్చిందని భావిస్తూ ఉన్నాను. మరి ఈరోజు రాత్రే మనకి ఈ యొక్క మెరిట్ లిస్ట్ వస్తుంది కాబట్టి అందరం ఎదురు చూద్దాం. ఓకేనండి. Thank you very much. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుస్తాను. Thank you very much.